అందెశ్రీ లేడన్న వార్త చాలా పెద్ద బాధ కలిగించింది. ఈ తెలంగాణకే పెద్ద విషాదమే. ఎందుకంటే ఆయన తెలంగాణలో వ్యక్తిగతంగా కూడా చాలామందికి పరిచయం. తర్వాత ఒక కవిగానైతే ఆయన తెలంగాణ సమాజానికి ఆత్మ లాంటి వాడు. ఈ తెలంగాణ అస్తిత్వానికి ప్రతీక ఆయన. అటువంటి వ్యక్తి ఇవాళ లేకపోవటం అయితే చాలా బాధాకరము. ఇవాళ బహుశా ఈ విషాదాన్ని పూడ్చటం కూడా అనితర సాధ్యం. ఆయన మామూలుగా మా కొలీగ్స్ దగ్గరికి వచ్చిండు కలవటానికి. ఆ వచ్చినటువంటి వాడు పాటలు పాడతాడంటే విని మేము ఈ అద్భుతంగా ఈయన పాటలు తెలంగాణ అంతటా వినబడాలని చెప్పి చాలా చోట్లకు తీసుకువెళ్ళి ఆయన మీటింగుల్లో ఆయనతో పాడించేది. ఆయన అనేక మీటింగులకు వెళ్ళి ఆ మీటింగుల్లో ఆయన పాటలు పాడి ఒక ఉత్తేజాన్ని ఇచ్చిండు, ఒక స్ఫూర్తినిచ్చిండు. అందులో ఈ జయ జయ హే తెలంగాణ పాట వినంగానే ప్రతి ఒక్కరు కూడా ఇక ఈ పాటతోనే మీటింగ్ స్టార్ట్ చేయాలని చెప్పేది. ఆ మీటింగు స్టార్ట్ అయ్యేది. ప్రతి చోట స్కూళ్ళల్లో ప్రార్థన తర్వాత ఆ పాట పాడుకునేది. అట్లా ఆయనతో ఒక అనుబంధం అనేది తెలంగాణ ఉద్యమం ద్వారా ఏర్పడింది.